జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది తన భద్రత కుదించటం పైన. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారికి దాదాపు నలభై శాతం ఓటింగ్ ఉంది. రాష్ట్రంలో ప్రధాన పార్టీ ఆయనది కూడా. తెలుగుదేశం ప్రతిపక్షంలో నుండి మళ్ళీ అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారికి నలభై శాతం ఓటింగ్ ఉంది. రేపు భవిష్యత్తులో మళ్ళీ అధికారం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇరవై మూడు సీట్లు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి ఎలా వచ్చిందంటే క్యాడర్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ భవిష్యత్తులో అధికారంలో రావడానికి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసే క్యాడర్ ఉంది. అందుకు తనని పూర్తి స్థాయిలో బలవంతుడిగా నిలబెట్టే అటువంటి ఆ ధైర్యం ఆయన కార్యకర్తల్లో ఉత్సాహం ఉంది, అంతా ఉంది. ఖచ్చితంగా ఆయనకి ప్రజా మనిషి కాబట్టి కోట్లల్లో అభిమానం ఉంది కాబట్టి కోట్ల మందిలో అప్పుడు అటువంటి వ్యక్తిని ఎలా చూసుకోవాలి? ఏ ప్రభుత్వం అయినా కానీ ఆయనకు మంచి సెక్యూరిటీ కల్పిస్తూ, ఆయన నమ్ముకొని ఇంతమంది ఉన్నారు కాబట్టి, ఒక ప్రజానాయకుడు కాబట్టి మంచి సెక్యూరిటీ కల్పించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ కొత్తగా వచ్చినట్టు రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం ఏదైతే ఉందో, చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ తగ్గించడం ఒక్కసారిగా ఆశ్చర్యం అనిపించింది ఎవరికైనా కానీ. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, అరే నిన్న మొన్నదా ముఖ్యమంత్రి దాదాపు నూట యాభై ఒకటి స్థానాలు వచ్చినాయి. ఒంటి చేత్తో నూట యాభై ఒకటి స్థానాలు గెలిపించుకున్నటువంటి వ్యక్తి నలభై శాతం ఓటింగ్ ఉంది, ఓడిపోయినా కూడా అటువంటి వ్యక్తికి సెక్యూరిటీ కల్పించకపోవడం ఎవరికైనా ఆశ్చర్యం కల్పిస్తూ ఉంటుంది. Because ఆయన మీద ఆల్రెడీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రాళ్ళ రాయిదాడి జరిగింది. ఏదైతే అజిత్ నగర్లో, అజిత్ సింగ్ నగర్ ఏదో ఉంది కదా ఆ ప్రాంతంలో, అంతకుముందు కోడికత్తి దాడి అని ఉంది. అధికారంలోకి వచ్చాక అయ్యన్న పాత్రుడు గారు, ఇప్పుడు ప్రెసిడెంట్ స్పీకర్ గారే అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు చావలేదు ఓడిపోయాడు మాత్రం అయ్యిదని చెప్పి. అటువంటి వ్యాఖ్యలు ఎన్నోసార్లు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే గాల్లోనే వస్తాడు, గాల్లోనే చచ్చిపోతాడు, గాల్లోనే కలిసిపోతాడు ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అన్నాడు. ఏదైతే అప్పటి ప్రతిపక్ష నాయకుడు ఉన్నట్టు చంద్రబాబు నాయుడు గారు. ఇటువంటి వ్యాఖ్యలు ఆయన్ని మానసికంగా బాధ పెట్టవా? ఆయన నమ్ముకున్న వ్యక్తులను అందరిని బాధ పెట్టవా? ఇదే చెప్తుంది చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారిగా ప్రభుత్వం వచ్చాక ఆయన్ని సెక్యూరిటీ కుదిస్తున్నట్టు ఆయన హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. తనను అంతమొందించడమే ఇప్పుడున్న ప్రభుత్వ లక్ష్యమని, తన మీద ఇప్పటికే పలుమార్లు దాడులు జరిగిన విషయాన్ని కూడా ఆయన హైకోర్టుకి విన్నవిస్తూ ఆయన పిటిషన్ వేయడం జరిగింది సెక్యూరిటీ కోసం. హైకోర్టు ఏ నిర్ణయం తీసుకునేది దీనిపైన విచారణ చేసి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఆయనకి ఇంతకు ముందు ఉన్నటువంటి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఇస్తుందా లేదా అనేది మాత్రం చూడాలి.